పెద్ద ఊరు దగ్గర.
తెప్పలమాడు.
తెప్పలపాడ.
ఏం పేరు చిన్న? ఏం పేరు?
శివ.
ఏ క్లాస్ చదువుతున్నావు?
9th class.
ఆహా, అంటే ఏమైంది ఈరోజు?
అంటే తెలియకుండా హాస్టల్కి వెళ్ళి బయటకు వచ్చిన, సార్లకు చెప్పకుండా. వచ్చి డిమార్ట్లో ఒక చాక్లెట్ తీసుకున్నా. వాళ్ళకి చెప్పకుండా చాక్లెట్ తీసుకుంటే జ్వరం అక్క చూసింది, ఏం పెట్టుకున్నావు అని. చాక్లెట్ అక్క అని చెప్పాను. ఇసోటి పనులు చేశారు అది అని అక్క తిట్టింది. తిప్పలే దాన్ని, ఇంకా అలా పడేసి బయటకు వస్తుంది ఇక ఏడ్చుకుంటా. బయటకు వస్తే ఒక అన్న వచ్చిండు, లోపలికి గుంజుకుపోయిండు. చిన్న రూమ్ లా ఉంటుంది కింద, పైన అది ఉంది, కింద ఒక రూమ్ లా ఉంది. ఆ రూమ్లోకి తీసుకుపోయిండు. ఏం చేసినావురా అన్నాడు. ఈ చాక్లెట్ ప్యాకెట్ తీసుకున్నాను అని చెప్తే, లంజోడకా ఏమిక దొంగతనం చేసినావు అని ఇంకా కొట్టిండు ఫస్ట్. కొట్టి బస్తాలు ఉన్నాయి కదా, బస్తాలు ఇంకా కూర్చోబెట్టిండు పోయి. 3 గంటల వరకు ఇక నేను అబద్ధం చెప్పాను, నాకు భయమే. నేను హాస్టల్కి వచ్చి వచ్చాను చెప్పలే. మాది మల్లెపల్లి గవర్నమెంట్ స్కూల్, నేను సాగర్ రింగ్ రోడ్ దగ్గరికి వెళ్ళాలి, మా అత్త వాళ్ళు ఉంటున్నారు అని అబద్ధం చెప్పిన. చెప్పురా చెప్పురా అని మస్తు టార్చర్ పెట్టింది ఇక. నేను చెప్పలే. లాస్ట్కి ఇక ఒక అంకులు అన్న ఇద్దరు కలిసి ఇక ఫుల్ కొట్టిర్రు. అక్క వస్తుంది, ఒక లేడీ, కంప్యూటర్లో ఏమో చెక్స్ ఏదో పాస్ చేస్తుంది. పాస్ చేస్తుంటే అక్కని పైకి పంపిస్తారు ఏదో ఒకటి చెప్పి. అక్క ఉంది కాబట్టి బతుకుతున్నావు, లేదంటే సస్తావు అన్నాడు. అక్క పైకి వెళ్ళిపోయింది. అయితే జోలా మిర్చి అంటే ఏదో చిప్స్ లాంటివి, నాకు తెలియక తింటావా చిప్స్ తింటావా అని అడిగారు. తింటానా thanks అన్నా అన్న తెలియక. అది ఒక్కొక్క ముక్క తింటున్నా, కారం అది అంత ఒకటేసారి వేసుకోలేదంటే సస్తావు అని ఆహుకి బ్యాట్ చేసి భయపెట్టింది. మొత్తం ఒకటేసారి నోట్లో వేసుకున్నా. 10 మిరపకాయలు తిన్నంత కారం అయింది. ముందర నీళ్ళు పెట్టిన కానీ ఇస్తలేరు కావాలని. నీకు అట్లే కావాలి కొట్టుకోవాలి. నేనేమో ఇట్లా కొట్టుకునేట్టు చేసిన. నువ్వు యాక్టింగ్ దిగక మస్తు అయింది కానీ ఇంకా రా అన్నాడు. సో ఇంకా కొరియర్ బాయ్ వచ్చి ఉప్పు తినిపించి 2 స్పూన్లు, ప్లాస్టిక్ స్పూన్లు ఉంటాయి కదా, 2 స్పూన్ల సన్న 3 స్పూన్లు, రెండు ఒకటేమో ఫుల్ తినిపించారు. ఒకసారి హాఫ్ వచ్చిందని ఒకసారి వేసి మళ్ళీ ఒకసారి వేసారు. అంటే 2 స్పూన్లు, 2 స్పూన్ల సన్న ఉప్పు తినిపించారు. ఇట్లా వామిటింగ్ వచ్చి ఇట్లా అంటే బయటకు ఒక్క చుక్క పడ్డా కూడా మొత్తం నీతో నాకిస్తా అన్నారు. నాకిస్తా అనేసరికి నా 2 గంటల నుంచి ఇప్పటిదాకా మా డాడీకి ఫోన్ చేయగానే ఇంకా అన్న ఒక అన్న పని చేస్తుంది చింటూ అని అన్న, శివ మా స్కూల్ ఇంతకుముందు శివ సార్ తెలుసు ఆయనకి. శివ సార్ ఫోన్ చేసింది అన్న, సార్ నేను ఇట్లా ఇబ్రహీంపట్నం ఇది మెగా.